Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక రాజు తన కొడుకును వనవాసానికి పంపించిన కథ గురించి చెప్తాను. ఫ్రెండ్స్, అసలు ఆ రాజెవరు? రాజు తన కొడుకును ఎందుకు ఈ విధంగా చేశాడు? తండ్రి మాటను జవదాటకుండా వనవాసం వెళ్లేందుకు సిద్ధపడిన ఆ యువరాజుకు మార్గమధ్యంలో ఏమేం సవాళ్లు ఎదురయ్యాయి? అసలు ఆ తర్వాత కథ సుఖాంతం ఎప్పుడైంది? ఇలాంటి విషయాలన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో మొత్తం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అదొక పెద్ద రాజ్యం. ఆ రాజ్యం యొక్క రాజు ఒకనాడు తన కొడుకు చేసిన చిన్న తప్పుకు దేశం నుండి కొన్ని రోజులు బహిష్కరించాడు. అయితే ఈ మాట విన్న ఆ యువరాజు చాలా బాధపడ్డాడు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అప్పటి వరకు బయట ప్రపంచం తెలియని ఆ యువరాజును తన తండ్రి ఈ విధంగా చేయడం చాలా బాధ కలిగించింది. ఏదైతే అయింది అని చెప్పి యువరాజు కూడా తన ప్రయాణాన్ని మొదలు పెట్టడానికి సిద్ధమయ్యాడు. అలా సిద్ధమయ్యాక యువరాజు తనతో పాటు కొంత బంగారం తీసుకుని కొన్ని వజ్రాలు తీసుకుని రాజ్యం నుంచి బయలుదేరాడు. అయితే అలా వెళ్లే క్రమంలో యువరాజుకు ఒకచోట ఒక ఆశ్రమం కనిపించింది. వెంటనే అక్కడ ఆగి ఆ ఆశ్రమంలో ఉన్న సన్యాసి దగ్గర ఆశీర్వాదం తీసుకుందామని వెళ్ళాడు. వెళ్ళి వెళ్ళగానే ఆ సన్యాసి కాళ్లకు నమస్కరించాడు. అప్పుడు యువరాజును ఆ సన్యాసి చూసి, బాబు, నువ్వెవరవు, ఇక్కడికెందుకొచ్చావు అని అడిగాడు. అప్పుడు ఆ యువరాజు, స్వామి, నా పేరు మహేంద్రగుప్త, రాజు చంద్రగుప్తుడి కుమారుడను. నేను మా తండ్రి చేత బహిష్కరించబడ్డాను. అందుకే ఇక దేశ పర్యటనకు బయలుదేరాను. మార్గమధ్యంలో మీ ఆశ్రమాన్ని చూడగానే ఒక్కసారి మిమ్మల్ని చూసి మీ ఆశీర్వాదం తీసుకోవాలి అనిపించింది. అప్పుడు ఆ సన్యాసి మహేంద్రగుప్తుని మాటలు విని, నువ్వు చాలా మంచివాడివి, తండ్రి ఆదేశాల మేరకు నువ్వు బయటకొచ్చావు. అయితే రాబోయే రోజుల్లో నువ్వు వెళ్లే నీ దారిలో ప్రమాదాలు ఎదురవుతాయి. అయితే ఎక్కడికైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు నువ్వు నేను చెప్పే 4 విషయాలు గుర్తుపెట్టుకో. అవి పాటిస్తే మీరు ప్రమాదం నుంచి గట్టెక్కుతారు అని చెప్పి ఆ 4 విషయాలు చెప్పాడు. అన్నిటికంటే ముందు వేరే ఎక్కడైనా సరే మంచి పని ఏదైనా సరే ఆలోచించకుండా చెయ్యి. రెండవది, పరాయి దేశంలో ఇతరులు తయారు చేసిన ఆహారాన్ని అస్సలు తినకూడదు. ఒకవేళ తినవలసి వస్తే ముందుగా దానిని ఒక జంతువుకు పెట్టు. మూడో విషయం ఏంటంటే, పరాయి దేశంలో వేరొకరి మంచం మీద అస్సలు పడుకోకూడదు. నిద్రపోవాలనుకుంటే ముందుగా మంచాన్ని బాగా శుభ్రం చెయ్యి. నాలుగో విషయం ఏంటంటే, ఒకవేళ అనుకోకుండా శత్రువుల ఉచ్చులో చిక్కితే వారితో వైరం పెట్టుకోకుండా మంచిగా మాట్లాడి అక్కడి నుంచి బయటపడే మార్గం వెతుకు. నేను చెప్పిన ఈ 4 విషయాలను ఎప్పుడూ గుర్తుపెట్టుకో. సన్యాసి మాటలు విన్న యువరాజు ఆ సన్యాసికి నమస్కరించి ఇక యాత్రకు బయలుదేరి వెళ్ళాడు. అలా ప్రయాణం చాలా రోజులు జరిగింది. కొద్ది రోజులకు యువరాజు అక్కడ ఉన్న ఒక అడవికి చేరుకున్నాడు.
అయితే అప్పుడే అక్కడొక సంఘటన ఎదురైంది. గాలిలో ఒక డేగ తన నోటిలో తాబేలు పిల్లను కరుచుకుని ఎగురుతూ ఉండడం కంటపడింది. సన్యాసి మాటలు గుర్తొచ్చాయి. ఎలా అయినా సరే ఆ తాబేలు పిల్లను కాపాడదాం అనుకున్నాడు. కానీ ఇంతలోనే అనుకోకుండా ఆ తాబేలు పిల్ల డేగ నోటిలో నుంచి జారి కింద పడిపోయింది. పాపం చాలా ఎత్తులో నుంచి కింద పడడం వలన కాబోలు తాబేలుకు చాలా బాగా దెబ్బ తగిలింది. బాధతో విలవిలలాడిపోయింది. మహేంద్రగుప్తుడు ఆ చిన్న తాబేలు బాధను చూసి తనతో పాటే ఉంచుకోవాలి అని అనుకున్నాడు. అలా తనతో పాటే తాబేలు ఉంటే అతనికి కూడా తోడున్నట్టుంటుంది, అంతేకాదు తన మనసులో మాటలను తాబేలుతో చెప్పుకోవచ్చు అని అనుకున్నాడు. ఇదంతా ఆలోచించి మహేంద్రుడు ఆ చిన్న తాబేలు పిల్లను తనతో పాటు తీసుకెళ్లాడు. ఇప్పుడు ఆ ఇద్దరూ కలిసి ప్రయాణం చేస్తున్నారు. అలా కొన్ని రోజుల ప్రయాణం తర్వాత యువరాజుకు అక్కడికి దగ్గరలో సేద తీరడానికి ఒక చక్కటి ప్రదేశం కనిపించింది. అక్కడికి చేరుకున్న తర్వాత తెచ్చుకున్నది తిని తాగి ఆ తర్వాత తాబేలుతో, నువ్విక్కడే ఉండు, నేను కాసేపు నిద్రపోతాను అని చెప్పాడు. అలా చెప్పి మహేంద్రగుప్తుడు ఓ చెట్టు కింద పడుకున్నాడు. అయితే అదే చెట్టు పైన ఎప్పటినుంచో ఒక పాము ఒక కాకి ఉంటున్నాయి. ఎవరైతే ఆ చెట్టు కిందకు వచ్చి పడుకుంటారో వారికి ఆ పాము కాటేయడం, కాకి అతని కళ్లను పీకేయడం చేస్తూ ఉంటాయి. వాటికి అది ఒక ఆచారం. అయితే ఇప్పుడు ఆ చెట్టు కింద యువరాజు మరియు తాబేలు ఉన్నాయి. వెంటనే పాము కిందికి వచ్చి మహేంద్రుణ్ణి కాటేసింది. అంతే, ఆ క్షణంలో యువరాజు అపస్మారక స్థితికి చేరుకున్నాడు. ఇది చూసిన తాబేలు మహేంద్రుడి మీదకు ఎక్కి ఏడవసాగింది. ఇంతలో చెట్టు మీద నుంచి కాకి కిందికి వచ్చి మహేంద్రుడి కళ్లను పీకాలనుకుంది. అప్పటికే బాధలో ఉన్న తాబేలు వెంటనే ఆ కాకి మెడను తన నోటితో గట్టిగా పట్టుకుంది. అలా పట్టుకోవడంతో బాధతో ఆ కాకి విలవిల్లాడిపోయింది. ఎంత ప్రయత్నించినా కూడా తాబేలు నుంచి విడిపించుకోలేకపోయింది. కాకి గట్టిగా మూలగ్గా అది విన్న పాము వెంటనే ఆ తాబేలు దగ్గరకు వచ్చి, నిన్ను ప్రాధేయపడుతున్నాను, నా స్నేహితుడిని వదిలిపెట్టు అంది. అప్పుడు ఆ తాబేలు, నువ్వు నా స్నేహితుడిని మళ్ళీ తీసుకురా, అప్పుడే నీ స్నేహితుడిని వదులుతాను అని చెప్పింది. అప్పుడు వెంటనే ఆ పాము తాను కాటు వేసిన ప్రదేశంపై తన నోరు పెట్టి మహేంద్రగుప్తుడి శరీరంలోని విషాన్ని మొత్తం వెనక్కి లాగేసింది. అప్పుడు ఆ పాము, ఇప్పుడు నువ్వు నా స్నేహితుణ్ణి వదిలెయ్యి అని అడిగింది. తాబేలు మహేంద్రుణ్ణి చూడగా అప్పుడే కొద్ది కొద్దిగా స్పృహలోకొస్తున్నాడు. అది చూసి వెంటనే కాకిని వదిలేసింది తాబేలు. మహేంద్రగుప్తుడు స్పృహలోకి రాగానే తాబేలు అతనికి పాము కాటుకు సంబంధించిన జరిగిన విషయం మొత్తం చెప్పింది. తాబేలు మాటలు విన్న మహేంద్రుడు సన్యాసి చెప్పిన మొదటి విషయం గుర్తొచ్చింది. సన్యాసికి కృతజ్ఞతలు చెప్పి ఇద్దరూ ముందుకు సాగారు. కొన్ని రోజులు నడిచిన తర్వాత సముద్ర తీరానికి చేరుకున్నారు. అప్పుడు తాబేలు మహేంద్రుడితో, మిత్రమా, నా దేశం వచ్చేసింది. నేను నా తల్లిదండ్రులను కలుసుకోవాల్సిన సమయం వచ్చింది. నీకు వీడ్కోలు చెప్పాల్సిన సమయం కూడా వచ్చింది అంది. అప్పుడు మహేంద్రగుప్తుడు, తాబేలుని స్వయంగా సముద్రంలో వదిలి తాను ఆ రాత్రికి అక్కడే ఉన్న అడవిలో బస చేశాడు. అదే అడవిలో కొంచెం దూరంలో ఓ దుండగుడి కుటుంబం నివసిస్తోంది. ఆ దుండగుడు ఇద్దరు కుమార్తెలు, నలుగురు కుమారులు ఉన్నారు. పెద్ద కుమార్తెకు జ్యోతిష్యం తెలుసు. ఆమె తన వాళ్లకిలా చెప్పింది, ఒక ప్రయాణికుడు ఆ అడవి గుండా ప్రయాణిస్తాడని, తన దగ్గర విలువైనవి ఉన్నాయని, వాటిని దొంగిలిస్తే వారి జీవితం మారిపోతుంది అని చెప్పింది. ఈ విషయాలు విన్న తన తండ్రి వెంటనే అతన్ని సజీవంగా పట్టుకోవాలి అని ఆజ్ఞాపించాడు. దుండగుడు వెంటనే తన కుమారులతో కలిసి ఆ వ్యక్తి అంటే మన యువరాజును వెతుక్కుంటూ బయలుదేరాడు. అలా వారు కొంచెం దూరం నడిచిన తర్వాత కొద్దిగా దూరంలో ఓ చెట్టు కింద నిద్రిస్తున్న ఒక వ్యక్తిని చూశారు. అతనెవరో కాదు, మహేంద్రగుప్తుడు. ఇక ఆలస్యం చెయ్యకుండా తన పెద్ద కూతురుతో ఆ వ్యక్తి దగ్గర ఉన్న వాటిని ఎలాగైనా సరే దొంగిలించమని చెప్పాడు. కానీ అక్కడికే అతని చిన్న కూతురు మొదటి చూపులోనే మహేంద్రుడి మీద మనసు పారేసుకుంది. కానీ అతనికి తన వాళ్ల దగ్గర ఆపద పొంచి ఉంది. ఎలా అయినా సరే రక్షించాలి అని అనుకుంది. ఇంతలో మహేంద్రుడు నిద్రలేచిన తర్వాత ఆ అడవిలో ఉన్న వ్యక్తి పెద్ద కూతురు మహేంద్రుడిని తనతో పాటు తన ఇంటికి రమ్మని ఆహ్వానించింది. మహేంద్రుడు కూడా వాళ్లని నమ్మి వాళ్లతో పాటు వెళ్ళాడు. తన పెద్ద కూతురు వంట చేసి మహేంద్రుడి ముందు ఉంచింది. అయితే ముందే ఆ అన్నంలో విషం కలిపింది. కానీ మహేంద్రుడికి ఆ సన్యాసి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. వేరే ప్రదేశంలో ఎక్కడా కూడా వేరే వాళ్ల వంట తినవద్దు అన్న విషయం గుర్తుకొచ్చింది. వెంటనే ఆ అన్నాన్ని ముందు కుక్కకు పెట్టాడు. అది తిన్న వెంటనే చనిపోయింది. అది చూసి చాలా కోపం వచ్చింది. అయితే కోపం నుంచి తేరుకుని మహేంద్రుడితో, మీకోసం పైన మంచం సిద్ధం చేశాను, వెళ్ళి పడుకోండి అని చెప్పింది. అయితే ఎన్నో రోజుల ప్రయాణం తర్వాత బాగా అలసిపోయిన మహేంద్రుడు పడుకుందాం అనుకున్నాడు. అయితే మంచం మీద పడుకోవడానికి సిద్ధమైన మహేంద్రుడికి సన్యాసి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. వెంటనే ఆ మంచం మీద పడుకోవడానికి ముందు శుభ్రం చేయసాగాడు. అప్పుడు అర్థమైంది ఆ మంచం కింద పెద్ద మంట పెట్టారని. అప్పుడే పడుకున్న కొద్దిసేపటికే ఆ మంచం అగ్నికి ఆహుతయ్యేలా సిద్ధం చేశారు. ఇక ఎలాగోలా తేరుకుని పక్కనే పడుకున్నాడు. అలా తరువాత రోజు ఉదయమైంది. మహేంద్రుడు చనిపోయాడు అనుకున్న వాళ్లకు మహేంద్రుడి గొంతు వినబడి అందరూ ఆశ్చర్యపోయారు. అసలు రెండుసార్లు ఎలా తప్పించుకున్నాడో వాళ్లకు అర్థం కాలేదు. అయితే మొదటి చూపులోనే మనసు పారేసుకున్న అతని చిన్న కూతురు మహేంద్రుణ్ణి ఎలా అయినా సరే కాపాడాలి అనుకుంది. అప్పుడు రహస్యంగా మహేంద్రుడి దగ్గరకు వచ్చి, ఈ ఒక్క రాత్రి మిమ్మల్ని మీరు కాపాడుకోగలిగితే రేపు మిమ్మల్ని ఎలా అయినా సరే ఇక్కడి నుంచి తప్పిస్తాను అని చెప్పింది. అయితే ఆ రోజు రాత్రి మళ్ళీ వచ్చింది. ఆ రోజు రాత్రి అన్నం తిని పడుకున్న తర్వాత రహస్యంగా మహేంద్రుడు ఉన్న గదిలోకొచ్చి కట్టె తీసుకుని చంపడానికి సిద్ధమైంది. అది చూసిన మహేంద్రుడికి సన్యాసి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అప్పుడు ఆ అమ్మాయి నుంచి తప్పించుకోవడానికి కథ చెప్పి మైమర్పించడానికి ప్రయత్నిస్తున్నాడు.
ఒక ఊరిలో ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యం యొక్క రాజుకు ఒక చిలక ఉండేది. ఆ చిలక చాలా తెలివైంది. అయితే ఒకరోజు రాజు ఆ చిలకను తనతో పాటు స్నానానికి తీసుకెళ్లాడు. అయితే ఆ చిలక దృష్టి పక్కనే ఉన్న ఒక పండు మీద పడింది. అది ఒక అమరఫలం. అయితే అది తన నోటితో కరుచుకుని రాజుకిచ్చింది. రాజును తినమని చెప్పింది. కానీ రాజు చిలకతో ఆ ఫలాన్ని తన ఇంట్లో నాటి ఆ తర్వాత దాని నుంచి వచ్చే ఫలాలను తన కుటుంబం మొత్తం తింటాం అని చెప్పాడు. సరే అంది చిలక. అలా రాజు ఆ అమర ఫలాన్ని తన పొలంలో నాటాడు. అయితే అందులో నుంచి ఫలాలు రావడం మొదలైంది. ఇంతలో ఒకరోజు చెట్టు నుంచి అమర ఫలం కింద పడింది. అయితే అప్పుడే ఆ ఫలాన్ని ఒక పాము కరిచింది. అంతే, ఫలం కూడా విషమైంది. అయితే ఆ ఫలాన్ని తోటమాలి తీసుకుని వచ్చిన రాజుకిచ్చాడు. అయితే రాజు దానిని ముందు తన కుక్కకు తినిపించాడు. అయితే కుక్క వెంటనే చనిపోయింది. ఇది చూసిన రాజు చాలా కోపగించుకుని ఆ చిలకను చంపేశాడు. అయితే ఒకరోజు ఆ రాజ్యంలో ఒక ఇంట్లో ఉన్న అత్తాకోడళ్ల మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ముసలావిడ ఇంట్లో నుంచి బయటకొచ్చి, ఈరోజు నేను రాజుగారి దర్బారుకు వెళ్తాను అని రాజుగారి తోటకు వెళ్ళి విషం కలిపిన పండ్లు తింటాను అని చెప్పింది. అలా చెప్పి తోటకు వచ్చి పండు కోసి తిన్న వెంటనే ఆ అత్త 16 ఏళ్ల అమ్మాయిగా మారిపోయింది. ఈ వార్త విన్న రాజుకు మొత్తం విషయం అర్థం కావడానికి ఎక్కువ సమయం పట్టలేదు. రాజుకు చాలా బాధ కలిగింది. నిజానికి ఇది అమరఫలం. ఇంత తెలివైన చిలుకను తెలియక చంపేసి తప్పు చేశాను. అలా మహేంద్రుడు పొద్దున్న వరకు కథ చెప్పాడు. ఆ తర్వాత తెల్లవారుజామైంది. ఆ అమ్మాయి, ఈరోజు ఎలాగోలా బతికిపోయావు, రేపు మాత్రం నిన్ను చంపేస్తాను అని చెప్పింది. ఆ తర్వాత రోజు చెల్లి వంతు వచ్చింది. కానీ చెల్లి మాత్రం మహేంద్రుడి మీద మనసు పారేసుకుంది కాబట్టి మహేంద్రుడిని ఎలాగైనా కాపాడాలి అనుకుంది. మహేంద్రుడిని ఆ రోజు రాత్రి అందరూ పడుకున్న తర్వాత ఇంట్లో ఉన్న గుర్రం తీసుకుని బయలుదేరారు. అయితే చీకట్లో తెలియక మహేంద్రుడు పెద్ద గుర్రం బదులుగా చిన్న గుర్రం తీసుకొచ్చాడు. ఇద్దరూ కూడా ఆ రాత్రి చీకటిలో ఇంటిలో నుంచి బయటకొచ్చి మహేంద్రుడి రాజ్యం వైపు ప్రయాణం మొదలుపెట్టారు. అయితే తర్వాతి రోజు ఉదయం అర్థమైంది తన కూతురు మరియు ఆ మహేంద్రుడు ఇద్దరూ వెళ్ళిపోయారని. ఆ దుండగుడు వెంటనే తన గుర్రం తీసుకుని వెంబడిస్తూ వెళ్ళాడు. ఇంతలో మహేంద్రుడు దూరం నుంచి వస్తున్న ఆ దుండగుణ్ణి చూసి, మీ నాన్న వస్తున్నారు, మనల్ని చంపేస్తారు అని చెప్పాడు. అప్పుడు ఆ అమ్మాయి, నువ్వు చెట్టు కింద దాక్కో, నేను ఎలా అయినా మా నాన్నను మాటల్లో పెడతాను, ఆ తర్వాత ఆ గుర్రాన్ని తీసుకుని వెళ్ళిపోదాం అని అనుకుంది. అనుకున్నట్టుగానే తన తండ్రి తన దగ్గరకు రాగానే ఏడుస్తూ, నాన్న, నన్ను ఆ మహేంద్రుడు మాయ చేసి తీసుకువచ్చేశాడు అని చెప్పింది. ఇంతలో వెనక నుంచి మహేంద్రుడు ఆ పెద్ద గుర్రాన్ని తీసేసుకుని ఆ అమ్మాయిని ఎక్కించుకుని ఆ దుండగుడు తేరుకునే లోపే పారిపోయారు. అలా వాళ్ళు మహేంద్రుడి రాజ్యానికి వెళ్ళిపోయారు. మహేంద్రుడి బహిష్కరణ కూడా ముగిసిపోయింది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని చాలా ఆనందంగా జీవించసాగారు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.